తేభ్యో దక్షిణతాంబూలాని బ్రాహ్మ చతుస్సాగర పర్యంతం సద్యోజాత చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఈశ్వర పరశివ సదాశివ త్రయారుష ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య పరశివ గోత్రోద్భవాయ దేవాయ శరవణ పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఈశ్వర సదాశివ పరశివ త్రయారుష ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య పరశివ గోత్రోద్భవాయ నిరావరణ తండ్రి ఎవరని చూసి వాళ్ళ యొక్క నడవడి భగవంతుడు కూడా మనకే కాదు, అంటే భగవంతుడు తాను నడక నడిచి మనల్ని నడవమన్నాడు. ఆయన కూడా కంకణాలు కట్టినాం, యజ్ఞోపవీతాన్ని వేసినాం. కంకణం అంటే ఏమిటి? రక్ష, రక్షించే. నిన్న కట్టనే కట్టలే. ఒకటి రెండు. అయితే
శివాలయంలో ప్రతి శివరాత్రి నాడు ఉదయం నాలుగు గంటల నుంచి అభిషేకాలు స్టార్ట్ అవుతున్నాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి.
అంటే లక్ష్మితో కూడుకున్నటువంటి క్షేమాన్ని ఇచ్చే రక్ష అంటాం.
ఇది ప్రత్యే ప్రత్యేకంగా ఈ శివరాత్రి నాడు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు.
రక్షించేది మనం కట్టుకుంటే మనకు రక్ష. ఆయన
తర్వాత రేపటి కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం కూడా ఉంటది.
మనల్ని రక్షిస్తాడు, ఆయన కట్టుకున్నాడు.
ఉదయం ఆరు ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది.
చూడండి, భగవంతుడు ఎందుకు కంకణం కట్టుకుంటాడు?
రాత్రి అంతా మధ్యాహ్నం వరకు ఆ భోజనాలు నడుస్తాయి.
మనల్ని రక్షించాలని అంటాడు.
ఇది బాగా బాగా పవిత్రమైన దేవాలయము.
ఆయన కంకణం అవసరం లేదు, మనకు రక్షణ.
ఈ పెర్కిట్ ఆలయంలో ఇంత పెద్ద ప్రసిద్ధిగాంచిన దేవాలయము.
యజ్ఞోపవీతం అవసరం లేదు ఆయనకు.
ఎక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారు.
ఏమని చెప్తున్నారు? యజ్ఞ ఉపవీత, యజ్ఞం ఉపయోగించడం ఉపవీతం కావాలి.
మరి తర్వాత ఆ చుట్టుపక్కల వాళ్ళు, ఊర్లు వాళ్ళు కూడా కమిటీ ద్వారా ఈ నిన్న గణపతి పూజ పుణ్యవాచనము, ఈ రోజు నిన్న రుద్రాభిషేకము, ఈ రోజు కూడా రుద్ర రుద్రాభిషేకం అయింది.
కాదు. యజ్ఞం అంటే అర్థం ఏంటి? సృష్టించడము, రక్షించడం.
తర్వాత కళ్యాణం ఉంటది. సాయంత్రము రథోత్సవం ఉంటది. అమ్మ స్వామివారిని ఊరేగింపుగా ఉంటది.
సృష్టించేది, రక్షించేది.
ఇది మళ్ళీ సాయంత్రము రాత్రి పన్నెండు గంటలకు నిశి పూజ కార్యక్రమం ఉంటది.
కాబట్టి ఆయన కూడా యజ్ఞోపవీతం చేసుకున్నాడు.
దీనికి ప్రత్యేకమైన పూజలలో రాత్రి పన్నెండు గంటలకు అధిక సంఖ్యలో వచ్చి ఆ లింగార్చన పూజ చేసుకుంటారు.
ఆ తర్వాత బ్రాహ్మణం పిల్లలు ఉన్నారు. మన చూడండి,
తర్వాత పన్నెండు నుంచి రెండు గంటల మధ్యలో అధిక సంఖ్యలో వచ్చి నిశ పూజ కార్యక్రమం అధిక సంఖ్యలో పాల్గొంటారు.
ఆ పిల్లగాడు పిల్లల నిరాకార పరమోహ విభవ అంతర్యామినః. భగవంతుడు ఎప్పుడూ మన వెంబడి ఉండేటువంటి వాడే. నిరాకారంగా ఉంటాడు, సహకార రూపంలో ఉంటాడు. మనకేదైనా ఆపద వచ్చినాడు ఎవరైనా వచ్చి మనల్ని కాపాడితే మనం ఏమంటాం? అయ్యా దేవుడు లెక్క వచ్చి కాపాడమంటాం. వచ్చినవాడు భగవంతుడు అవుతాడా? కాదు. కానీ కాపాడుతూనే ఉంటాడు. అది భగవంతుడి యొక్క లక్షణం. పూర్వం ఎంత హాయిగా ఉన్నాడు చూడు, ఎట్లా తిరుగుతున్నాడు బైకుల మీద మీద పెద్ద పెద్ద కార్లలో తిరుగుతున్నాడు. పోయిన వాళ్ళకి నడుచుకుంటూ తిరుగుతున్నాం కానీ పెడుతున్నది మనకంటాం. మనకేం కష్టాలు లేవు. కష్టం అనే పదమే కాదు మనది. సాక్షాత్తు కన్న తండ్రి, సాక్షాత్తు కన్న తండ్రి ప్రహ్లాదుని ఎన్ని కష్టాలు పెట్టాడు.